నమస్తే ఫ్రెండ్స్, వీరి పేరు యాక్టర్ శంకర్ మహంతి. ధర్మో రక్షతి రక్షిత నిజమనుటకు ఒక సాక్ష్యం ఈయన జీవన అనుభవం. ఇప్పటికీ మీకు మీడియా ద్వారా తెలిసే ఉంటుంది. చిరు, రామ్ చరణ్ ఉపాసనలకు వీరు కృతజ్ఞత తెలిపారు ఆహా అన్స్టాపబుల్ బాలకృష్ణ రామ్ చరణ్ ఈవెంట్ ద్వారా. మరియు చాలా ఇంటర్వ్యూలు కూడా జరుగుతున్నాయి. దాని ద్వారా కూడా వీరు మీకు సుపరిచితులే. అయినా సరే నేను కూడా మీ అందరికీ తెలియజేయడం ఒక బాధ్యతగా భావిస్తాను. ఎందుకంటే ప్రత్యక్షంగా నేను దగ్గర ఉన్నాను. ఆ కష్టకాలం, ఆ జీవన పరీక్షా సమయంలో చూశాను ఆ కష్టం. వీరు నాకు అన్నయ్య. వీరు చేసిన
నిరంతర రక్తదానము.
దానం చిరంజీవి బ్లడ్ బ్యాంకులో వీరికి శ్రీరామ రక్షగా ప్రత్యక్షమైంది. వీరిని హైదరాబాద్లో చూస్తానికి వచ్చిన వీరి సతీమణి వెంకటదుర్గ గారు అనూహ్యమైన హార్ట్ ప్రాబ్లం అనగా జీవన మరణ స్థితి నుంచి అపోలో హాస్పిటల్ పదిహేడు రోజులు విఐపి ట్రీట్మెంట్ చేసి వెంకటదుర్గ గారికి ప్రాణం పోశారు. ధర్మో రక్షిత రక్షిత. అపోలో హాస్పిటల్కి thanks. రామ్ చరణ్ ఉపాసనలకు మరియు శ్రీ కొణిదెల కుటుంబానికి గ్రేట్ చిరంజీవి గారి ఉదాత్త సేవాకరుణకు నమస్సులు మరియు కృతజ్ఞతలు. ఈ అన్ని అనుభవాలు శంకర్ మహంతి గారి ఇంటర్వ్యూ ద్వారా చూపుతాను త్వరలో మీ అప్పాజీ మోటివేషన్స్ ద్వారా. Please like, share and subscribe.